Hi, hello, welcome to #U. నా పేరు జకీర్. సో మొత్తం మీద అయితే తెలంగాణకు సంబంధించిన రాజకీయ దిగ్గజం kcr పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాడు. ఏదో కాల్ వస్తున్నట్టు, ఒక్క నిమిషం రాజేష్, రైట్, ఒక్క నిమిషం, రైట్. హలో, నేనే. ఓకే, సమావేశం ఉంది కదా, Right right, okay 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 brother, thank you thank you thank you, right right. అదే రాజేష్, నీకు ఇంతకుముందు చెప్పినా కదా కాల్ వస్తుందని. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి మన ఇన్ఫార్మర్ ఒకటి ఫోన్ చేశాడు. అంటే 19 నాడు విస్తృత స్థాయి సమావేశం చివరి వరకు కూడా kcr రావడానికి సంబంధించిన వ్యవహారంలో సస్పెన్స్ ఉంటుందా లేకపోతే ఆయన వస్తారా అనే దానిపైన నిజంగా ఒక సందిగ్ధం కొనసాగుతుంది. ఎందుకంటే kcr స్టైల్ చాలా విచిత్రంగా ఉంటుంది. సడన్గా ఆకస్మికంగా ఆయన తన ప్రోగ్రామ్ని మార్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. బట్ అందువల్ల నాకు ఇప్పుడు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచే ఒక ఇన్ఫార్మర్ ఫోన్ చేశాడు. లేదు సార్ ఖచ్చితంగా వస్తున్నాడు, మీటింగ్ హాజరవుతున్నాడు, ఇక దద్దరిల్లిపోతుంది అండ్ మొత్తం అయిపోయింది, పని అయిపోయింది, రేవంత్ రెడ్డి పని అయిపోయింది అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం పని అయిపోయింది. ఆయన రావడమే బహుశా ఒక ట్రక్కు మందు పాత్రలు తీసుకొస్తున్నట్టుగా కూడా బీఆర్ఎస్ క్యాడర్లో ఒక చర్చకు దారితీసే విధంగా, అంటే ఒక బలమైన పంచులేదో విసిరబోతున్నాడు. అట్లాగే రేవంత్ రెడ్డి అంతు చూడడానికి, రేవంత్ రెడ్డి అంతు చూడడం అంటే ఫిజికల్గా అంతు చూడడం కాదు, పొలిటికల్గా ఈ గవర్నమెంట్ ఇక అయిపోయింది పని అని చెప్పడానికి మొత్తం మీద అయితే kcr కొన్ని అస్త్రాలను తీసుకొని ఆయన సంధించబోతున్నాడు. ఇక అయిపోయింది పని అని ఆడు మనోడు మన ఇన్ఫార్మర్ కూడా అదే చెప్తున్నాడు. అందువల్ల ఏంటంటే చూడాలి, అంటే ఇప్పుడు 19 సమావేశం అనేది మరి ఏమిటి, ఆ సమావేశంలో kcr ఆ మునుపటి ఆ వాడి వేడి ఆ హై వోల్టేజ్ పంచులు ఉంటాయా లేదా, ఉంటే అవి ఏ రకంగా ఆ పంచులు రేవంత్ రెడ్డి పైన పడబోతున్నాయి, ఇదంతా కూడా కొంత ఇంట్రెస్టింగ్ జనరేట్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ పాలిటిక్స్లో మైనస్ kcr నిజానికి మనకు కొద్ది నెలలుగా ఆ వేడి లేదు. kcr అంటే మైనస్ kcr తెలంగాణ పాలిటిక్స్లో నిజంగా కూడా చాలా చప్పగా ఉంది వ్యవహారం అంతా కూడా. సో ఇది బహుశా మరో 2 రోజుల్లో kcr విసిరిన పంచుల తర్వాత మళ్ళీ కాంగ్రెస్ రియాక్షన్స్ని బట్టి ఈ వేడి లేదా ఈ హై వోల్టేజ్ వాతావరణం ఎట్లా ఉంటుందో మనం చూడాల్సి ఉంటుంది. Thank you, thank you very much.